Audio Jungle.
మహాగణాధిపతయే నమః. ధూపమ సాక్షి నివేదయామి. వినాయక చతుర్థి పర్వదినే వరసిద్ధి వినాయక బింబ మహోత్సవ కర్మాంగం వరసిద్ధి వినాయక విగ్రహ ప్రతిష్ఠ ఆచార్య ముఖ్య కర్మయిష్యే. ఓం కరిష్యామి. తతః ఆచమ్య ప్రాణానాయజ్ఞ దేశకాలౌ సంకీర్త్య. ఓం ప్రాణానాయజ్ఞ దేశకాలౌ సంకీర్త్య. వినాయక చతుర్థ్యాం వరసిద్ధి వినాయక మహోత్సవాఖ్యం పాంచ తదంగత్వేన తదాదౌ బింబ ప్రతిష్టాపన కర్మ కర్మాంగం ఆదిత్యాది నవగ్రహారాధనం కర్మ కరిష్యమాణః తదంగత్వేన మంటపశుద్ధ్యర్థం బింబశుద్ధ్యర్థం స్థలశుద్ధ్యర్థం సర్వోపకరణ శుద్ధ్యర్థం సర్వభక్తానాం శుద్ధ్యర్థం చ తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజనం కరిష్యే. వేదోస్య ధర్మణః అంగైశ్చ సహితాः సర్వే కలశాత్మసమాశ్రితాः. పూజార్థం దురితక్షయకారకం తత్వం విశ్వభూతాన్యాపః ప్రాణామ పశవ ఆపో నమాపోమృతమాపः సమ్రాడాపో విరాడాపः స్వరాడాపశ్చందాగుహ్యాపో గుహ్యాపో యజో గుహ్యాపः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాప. ఓం కలశోదకేన దేహి భోగం యోక్పశ్యేమ సూర్యమక్షరం తమనమతే మృడయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణా అమృతమాప. శ్రీ మహాగణపతి సమర్పయామి. ఫలతాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అథ నీరాజనం. ఓం మంత్రపుష్పాంజలిం సమర్పయామి. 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 ప్రార్థన. సూర్యకోటి కురుమే కర్మణి తదాపో శుద్ధి పుణ్యాహ వాచనం కరిష్యే ఇది సంకల్ప్య. ఓం ఒక పూజను చేస్తున్నాము అంటే దాని గురించి కొంతవరకు కొంతైనా అది భక్తులుగా కావచ్చు, లేక కమిటీ మెంబర్లుగా కావచ్చు, ఒక బాధ్యతను, ఇది ఆధ్యాత్మికమైనటువంటి
శ్రీనివాసరెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ స్వాగత సుమాంజలి సార్.
వినాయక స్వామి నమః. భక్ష్య గుహ్యచోష్టే
వారందరికీ.
आयतनम् आयतनवान् भवति यः पर्जन्यस्यायतनं वेद आयतनं वेद आयतनवान् भवति। संवत्सरो वा अपामायतनम् आयतनवान् भवति। यत् संवत्सरस्यायतनं वेद आयतनवान् भवति। आपो वै संवत्सरस्यायतनम् आयतनवान् भवति। य एवं वेद ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा शिवो मे अस्तु सदा शिवो। यो वेदादौ स्वरः प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः। तस्य प्रकृतिलीनस्य यत्परस्त महेश्वरः। महाकाय सूर्यकोटि समप्रभा నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. వినాయక స్వామినే నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం పూజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి. గజానన శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. అనయా వినాయక చేష ధ్యానావాహనాది కల్పోకః సర్వం శ్రీ వినాయకః మహాగణపతిః వరసిద్ధి వినాయకః ప్రీయతాం. గ్రహాలు రాస్తాం. ఓం వరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధ సమృద్ధి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అద్య ఉత్తర నీరాజనం దర్శయామి. శ్రీ మహా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
స్వామి ముందుకు రమ్మని స్వామి. స్వామి స్వామి స్వామి.
కుటుంబ సభ్యులందరికీ కుశల స్వాగత సుమాంజలి తెలియజేసుకున్నాను sir. Thank you very much sir. ఆనందాలతో అష్టైశ్ అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనందరి వైపు నుంచి మరొకసారి కోరుకుంటూ thank you. మరి ఇప్పటి వరకు మన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆవిర్భావ కథనాన్ని తెలిపి, అలాగే ఎలాంటి నియమాలు
వినాయకమయ చవితి శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు, వర్షాలు ఈ సంవత్సరం మన విఘ్నేశ్వరుడి దయ వల్ల బ్రహ్మాండంగా వర్షాలు పడి డ్యాంలన్నీ నిండి రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండి ఈ చవితి పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిలో కూడా హిందుత్వ భావాలన్నీ కూడా విరజల్లే విధంగా
పాటించాలి, ఎలా మనము స్వామివారిని కొలవాలి అని తెలియజేసిన స్వాములు వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much sir, thank you so much. Vinayaka Chavithi committee chairman గారు రాజగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సమాజం అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే ఓకే
బాగుందిలే.
గట్టిగా.
ఓం నమో గణపతి వాసుదేవాయ నమః. ఇది పదకొండవ వార్షికోత్సవం. గత పదకొండు సంవత్సరాల నుంచి మేము ఈ ఉత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం.
సో భక్తులందరూ కొంచెం సైడ్గా ఉండి మిగతా భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి కడప టౌన్ వాసులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి ఈ యొక్క స్వామి దర్శనానికి మాకు విరాళాల దాతలు అక్కడి నుంచి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో మేము ఈ తొమ్మిది రోజులు చాలా భక్తి శ్రద్ధలతో మేము జరుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
అవును సార్, ఇందాక కూడా తెలియజేశాను. మరి భక్తులు ఇక్కడ స్వామివారి ముందున్న భక్తులందరూ గుమిగూడి ఉన్నారు. ఒక్కొక్కరుగా బయలుదేరాలి. దయవుంచి సింగిల్ లైన్ పాటించాలి, అంత గుంపులుగా ఉండకుండా.
ఇది పదకొండవ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవానికి గాను మా దాతలు చాలా మంది కడప టౌన్ నుంచి డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, చాలా మంది విధి విధాలుగా చాలా చాలా బాగా ఇచ్చారు. కానీ ఇక్కడి నుంచే కాకుండా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి కూడా చాలా మంది చందాలు ఇచ్చారు. చందాలు ఇచ్చేది కూడా కాదు, ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా చూడాలని చాలా మంది వస్తున్నారు. ఇదే కాకుండా కడప టౌన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా చాలా మంది మహిళలు అయితేనేమి ఎవరు కూడా సాయంత్రం పూట చాలా విరాలు చాలా పాల్గొంటారు. ప్రోగ్రామ్స్ మాత్రం చాలా బాగా హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి కూడా తెప్పిస్తున్నాము.
దయవుంచి సింగిల్ లైన్ పాటించాలి భక్తులు.
హైదరాబాద్ నుంచి కూడా తెప్పిస్తాము, ప్రోగ్రామ్స్ తెప్పిస్తాము.
అలా గుంపులుగా కాకుండా సింగిల్ లైన్ వెళ్ళండి, అందరికీ
జబర్దస్త్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. లాస్ట్ గ్రామోత్సవాన్ని తొమ్మిది రోజులు పెట్టినాము. తొమ్మిది రోజులు చాలా గ్రామోత్సవం రోజు కూడా చాలా గ్రాండ్గా ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఈజీగా ఉంటుంది దర్శనం. అలా గుంపులుగా వెళ్ళకండి దయవుంచి.
అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం దయవుంచి.
వినాయక ఆ, సమితి వినాయక సమితి కమిటీ లెవెన్త్ వార్షిక పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా కాలనీ భక్తాదులకు, కడప ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు పేరు పేరున. మేము గత పదకొండు సంవత్సరాల నుంచి కుల మత భేదాలు ఎక్కడ ఏం తేడా లేకుండా కమిటీ సభ్యులంతా ఒకటిగా ఉండి ఏ సమస్యలు లేకుండా ఇక్కడ ఇక్కడ ఇరివిగా బ- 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 అద్భుతంగా ఈ డెకరేషన్ చేయడం జరుగుతుంది. అట్లే తొమ్మిది రోజులు మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. లాస్ట్ రోజు నిమజ్జనం రోజు పది నుంచి పదహైదు వేల మంది భక్తులంతా వచ్చి చాలా ఆనందంగా విరివిగా పాల్గొని ఈ ఈ నిమజ్జనాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోవాల్సిందే సార్ వాళ్ళిద్దరు
రోచనో రోచమానశ్యోప.
గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి నిజంగా ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మా శ్రీనివాసరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారితో పాటుగా ప్రతి చిన్న విషయంలో తిరుగుతూ అందరికీ ఏం కావాలో చూస్తున్నామా గోల్డ్ వెంకట.